బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం అనేక ఉద్యమాలను నిర్వహించి వాటి అమలు కోసం ఎన్నో పోరాటాలు చేసిన ఘనత మందకృష్ణ మాదిగకే దక్కుతుందని ఏలూరు జిల్లా ఎమ్మార్పీఎస్ ఉపాధ్యక్షులు కొత్తపల్లి మురళీకృష్ణ తెలిపారు. జూలై 7వ తేదీన మందకృష్ణ మాదిగ పుట్టినరోజుతో పాటు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా పెదవేగి మండలంలోని పలు గ్రామాల్లో కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం గత 30 సంవత్సరాల నుండి అలుపెరగని పోరాటం చేస్తున్న మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు జొన్నకూటి జాన్, ఎర్ర ఆనంద్, ఉప్పులూరి ఎలీషా, రామకృష్ణ, కాట్రు రాంబాబు, ఎం శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఆవిర్భావ దినోత్సవం పెదవేగి మండలం వేగివాడ బత్తివరం గ్రామంలో నిర్వహించడం జరిగింది ఎమ్మార్పీఎస్ యూత్ ద్వారా. ఈ రోజున భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తర్వాత, మహాత్మా జ్యోతిరావు పూలే తర్వాత సామాజిక అసమానతలపై అలుపెరగని పోరాటం చేసిన ఏకైక యోధుడు ఎవరైనా అంటే మందకృష్ణ మాదిగ గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. 30 ఏళ్ల చరిత్రలో ఎమ్మార్పీఎస్ ఉద్యమం జరుగుతుందంటే ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక సీఎం హోదాలో ఉండి రెడ్ అలర్ట్ సృష్టించిన చరిత్ర కూడా ఎంఆర్పిఎస్కే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎమ్మార్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ రోజున బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ ఏ ఏ విషయమైన అన్యాయం జరిగితే ముందు స్పందించేది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితేనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున ఆరోగ్యశ్రీయే కానీ, వృద్ధులు వితంతుల పెన్షనే కానీ, వికలాంగుల హక్కులే కానీ మొన్ననే 6,000 రూపాయలు పెంచడం కూడా జరిగిందంటే అది మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరిగిన ఉద్యమేనని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగ, జై మాదిగ.